నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే పుష్ప టూ సంబంధించిన మెలోడీ సాంగ్ అయితే వచ్చింది. నా ప్రీవియస్ మూవీ న్యూస్లో కూడా అప్డేట్ చేసిన తర్వాత వచ్చే సాంగ్ మెలోడీ సాంగ్ అనేసి అయితే లీక్స్ ప్రకారం బయటపడ్డది కదా. సో అది కన్ఫర్మ్ అయిపోయింది. మొన్న టీజ్ చేసి ఇలా సాంగ్ కూడా వచ్చింది. సూసేటి సక్కనోడు నిప్పు రవ్వలాగుంటాడు అనేసి అంటే కొంత అగ్గిరవ్వను నిప్పు రవ్వను ఉంది. సో కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయకపోవచ్చు కానీ సాంగ్ మాత్రం పర్లేదు బై. మనము ఇక్కడ ఒకటి గమనిస్తే మన వాళ్ళు సాంగ్ మేకింగ్ రిహర్సల్స్ ఎలా చేస్తామనే దాని మీద చూపించారు అంతే. కానీ మనము లోపల మనకి మూవీలో ఎలా ఇంప్లిమెంట్ చేస్తాడా అనే దాని మీద అయితే మనకి ఎక్కడ కూడా చూపించలేడు అనమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ పుష్ప వన్లో మనం ఏదైతే ఉన్నామో నా స్వామి అనేది ఉందో దానికి ఇంకొక సాంగ్ వేరే వేరే సాంగ్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గత రెండు సాంగ్స్ వచ్చినాయి బై, మంచి క్రేజ్ అయితే తీసుకొచ్చింది. చాలామంది అంటారు అరే సాంగ్ అంతగా బేస్ లేదనేసి అంటారు. బై ముందే చెప్తున్నా, బేస్ లేకపోవడానికి ఇది మెలోడీ సాంగ్ అనమాట. సో కొంచెం మెలోడీ సిటన్ ఉంటుంది, కొంచెం స్లో పేజ్గానే ఉంటుంది, యాక్షన్లో రఫ్ అట్లా అట్లా ప్రతిదీ రఫ్ అంటే ఎట్లా మెలోడీ సాంగ్ అని అందరూ అప్పుడే చెప్పారు కాబట్టి మెలోడీ మెలోడీ లాగానే ఉంటుంది. చాలామందికి ఫీల్ అయిపోతారు అట్లా లేదు ఇట్లా లేదు అట్లా లేదు అరే ఎందుకురా నాయన. సాంగ్ అయితే బాగుంది బై. మన వాళ్ళు మేకింగ్ వీడియో ఎలా ప్రాక్టీస్ చేస్తారు, ఎలా చేస్తారు, యాక్చువల్ షూట్ రాకముందుకు కాస్ట్యూమ్స్కి రిహర్సల్స్ ఎట్లా, వీళ్ళు ఎలా చెక్ చేసుకుంటారు అనే దాని మీద మొత్తం ప్రాసెస్ అంతా కూడా సాంగ్తో పాటే మిక్స్ చేసుకొని, అంటే సాంగ్ని యాడ్ చేసుకుంటేనే డైలాగ్స్ కూడా కలుపుకుంటేనే చాలా అంటే చాలా మంచి చూపించారు భయ్. ఓవరాల్గా మాత్రం నాకైతే నచ్చింది. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి, రష్మిక మందన్న ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంజాయ్ అయితే చేస్తారు భయ్ ఈ సాంగ్ చూసినాక. మెలోడీ సాంగ్ ఒకటి, మోస్ట్లీ మెలోడీ సాంగ్స్ నాకు తెలిసిన కాడికి మేల్స్కి అంటే మగవాళ్ళకి ఎక్కువ ఏమంటారు ఫీల్ కాకపోవచ్చు, కానీ లేడీస్కి చాలా మంచిగా వస్తుంది. కానీ అక్కడికి ఇక్కడ చూస్తుంటే ఇద్దరికి, అటు మేల్స్కి ఫీమేల్స్కి ఇద్దరికి సెట్ అయ్యేటట్టు సాంగ్ అవుతుంది. ఒక వీళ్ళకి నచ్చుతుంది వీళ్ళకి నచ్చను అన్నట్టు కాకుండా ఇద్దరికి బరాబర్ వచ్చినట్టు చూపించారు. నాకైతే సాంగ్ బాగా నచ్చింది. మీరేమనుకుంటారు కింద కామెంట్ అయితే చేయండి భయ్. ఇది నా ఒపీనియన్. సాంగ్ అయితే బాగుంది భయ్. మెలోడీని మెలోడీ లాగానే చూడండి, రా రాక్ లాగాను లేకపోతే వేరే జానర్ కింద తీసుకురాకంటే నాయన అని ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. ఎక్కడుంది అక్కడనే ఉండని అనేసి వేరే దాంతో కంపారిజన్ మిక్సింగ్ అని చేయకండి అంతే. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.